నక్కపల్లి మండలంలో జరిగిన స్త్రీ శక్తి కార్యక్రమంలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. మహిళల శక్తి సామర్థ్యం స్థానాన్ని గురించి ఉత్సాహపూర్వక వ్యాఖ్యలు చేశారు. స్త్రీలకు గౌరవం ఇచ్చిన నందమూరి తారక రామారావు సమానత్వంతో ప్రేరేపించిన చంద్రబాబు నాయుడు గుర్తు చేశారు. DWACRA పథకం ద్వారా మహిళలను స్వయం సమర్థులుగా నిలబెట్టడం, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే దీపం పథకం, ఉచిత బస్సు ప్రయాణం వంటి కార్యక్రమాలను వివరించారు. ఆడపిల్ల కోసం ప్రత్యేక నిధి కూటమి, మహిళలకు ఉపాధి కల్పించే ToysFactory హామీ, పోలీస్ రక్షణ వంటి అంశాలను కూడా ప్రస్తావించారు. కార్యక్రమం తర్వాత హోంమంత్రి మహిళలతో బస్సులో ప్రయాణించి అండ చూపించారు.
ఇలాగ మాట్లాడిన పరిస్థితుల దగ్గర నుంచి నా తెలుగింటి ఆడపడుచు అని చెప్పి చాలా గర్వంగా చాలా గౌరవంగా మాట్లాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు.
ఇచ్చారు. అదే అంటే ఏంటమ్మా గతంలో చెప్తున్నామని కాదు, మనం తీసుకున్నవేవి కూడా మర్చిపోకూడదు. మనకు ఒక అన్నగా, ఒక మేనమామగా ఇప్పుడు అలాగే సూపర్ 6 పెట్టారు.
అధ్యక్షురాలు రమాకుమారి గారిని నడిపించవలసిందిగా కోరుతున్నాం.
అమౌంట్ తల్లికి వందనం కూడా ఇస్తున్నారు. అందుకే ఫ్రీ బస్సు. ఫ్రీ బస్ అంటే కొంతమంది హేళన చేశారు, ఫ్రీ బస్ ఏముంది, ఎక్కడికి వెళ్తారు ఆడవాళ్ళు, ఇంట్లో కదా ఉంటారు అని. అలా అనుకోకండి అమ్మా. ఇప్పుడు కాలేజ్ పిల్లలకైనా ఇప్పుడు
పరిపాలన అంటూ సాగిస్తే ఆడవాళ్ళకి మించి పరిపాలన చేసేవారు ఎవరూ లేరు అని చెప్పి ఆ రోజు తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చి
విజయ్ గారు.
చేసుకుంటారు. అంటే ఈ రోజు ఈ ఫ్రీ బస్సు ద్వారా కుటుంబానికి ఎంతో కొంత మీకు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు ప్రత్యేకంగా దీన్ని ప్రవేశపెట్టి ఈ రోజు మీ అందరికీ కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్లే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఇది కూడా మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ మూమెంట్ లో మేము కూడా వచ్చాం. లాస్ట్ గవర్నమెంట్ అమ్మ ఒడి అని చెప్పి అందరికీ ఇస్తానని చెప్పి అంటే నేను ఎందుకంటే మాట చెప్తున్నా, ఆడవాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే రెండే రెండు దగ్గర వాళ్ళు పడతారు. ఒకటి పిల్లల చదువు, రెండు పిల్లల ఉద్యోగాలు. ఒకటి పిల్లల చదువు తొందరగా అయిపోతే బాగుండు, తక్కువ ఖర్చులు అయితే బాగుండు, పిల్లలు బాగా చదువుకుంటే బాగుండు. తర్వాత పిల్లడికి ఏదైనా ఉద్యోగం వస్తే బాగుండు, పిల్లడికి ఇంకేదో ఒక పెళ్లి చేసి అక్కడ నుంచి క్యాల్కులేట్ చేస్తుంది, మా అబ్బాయికి ఎంత ఉద్యోగం వస్తుంది అంటే అక్కడ నుంచి ఎంత వస్తుంది ఏంటి అనేది క్యాల్కులేట్ చేస్తుంది. అఫ్కోర్స్ అంతవరకు కూడా మాక్సిమం పిల్లల గురించి ఎక్కువగా ఆలోచించే పరిస్థితి. ఆ పిల్లల చదువులు కూడా చాలా భారం కాకూడదు అనే ఉద్దేశంతోనే తల్లికి లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది పథకం ఏమి, తీసి పడేయాలి. ఇంతకు ముందు గవర్నమెంట్ ఎలా ఉండేదంటే అన్నా క్యాంటీన్ అని ఉండేది. అన్నా క్యాంటీన్ మీద దగ్గర 5 రూపాయలకి భోజనం పెట్టే పరిస్థితి ఉండేది. 5 రూపాయలకి భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ ని ఆ టైంలోని ఆ గవర్నమెంట్ మారిన తర్వాత లాస్ట్ గవర్నమెంట్ లో తీసి పడేశారు. ఇలాంటి ఎన్నో స్కీములు, చంద్రన్న బీమా ఇందాక అమ్మాయి చెప్పింది, ఆ చంద్రన్న బీమా కూడా చాలా మంచి పథకం, అది కూడా తీసి పడేశారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉంటదంటే, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఎలా ఉంటదంటే, మంచి పథకం అయితే ముందుకు తీసుకెళ్దాం అనే ఉద్దేశంతో ఉంటారు. అందుకు అమ్మఒడి పెట్టిన తర్వాత అది భారం అనుకోలే, ఎంతమంది పిల్లలకి ఇస్తే అంతమందికి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వాలని చెప్పి ఈ రోజు ఎంతమంది పిల్లలు ఉంటాయి. నేను మొన్న చూశాను, ముఖ్యంగా చాలా మంది ఫ్యామిలీస్ లో ముగ్గురు పిల్లలు, తర్వాత ఒక ముస్లిం ఫ్యామిలీ మొన్న చూశానండి, ఐదుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలకి కూడా డబ్బులు తల్లికి వందనం డబ్బులు వేసి వాళ్ళు చదివే విషయంలో కూడా ఈ రోజు మనకి సహాయంగా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా మీ అందరికీ కూడా ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ముఖ్యంగా చాలా మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ రోజు DWACRAకు సంబంధించిన మహిళలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఏదో ఒక రకంగా ఈ రోజు మీకు నెల అయ్యేసరికి ఒక 20,000, 25,000, కనీసం ఒక 15,000 నెల అయ్యేసరికి మీకు వస్తుంది అనుకుంటే ఆ ధైర్యం చాలా వేరేగా ఉంటది. ఈ రోజు దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇందాకే నేను మేడంతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు అడిగా, అమ్మ ఇంకా ఏదైనా పెట్టాలి అనుకుంటే ఆలోచనలు ఉంటే కనుక పెట్టించండి అని. ఈ రోజు DWACRA మహిళలకు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. మీకు ఈ రోజు సపోర్ట్ చేయమంటే ఈవెన్ దో ఒక కాఫీ షాప్స్, అరకు కాఫీకి సంబంధించిన అవుట్లెట్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు హైవే మీద వెళ్తున్నప్పుడు టీ టైం అని ఎక్కడ కనిపిస్తుంటాయి చూసారా? ఇలాంటిది గవర్నమెంట్ ఈ రోజు అరకు కాఫీని సపరేట్ గా ప్రమోట్ చేయడానికి అవుట్లెట్స్ ఇస్తున్నారు. మీలో ఎవరైనా ముందుకొచ్చి అది అవ్వడానికి 9 లక్షల రూపాయలు అవుతుంది. 9 లక్షల రూపాయలు బ్యాంక్ గ్యారంటీస్, బ్యాంక్ లోన్ ఇస్తుంది. అందులో 4.5 లక్షలు సబ్సిడీ వస్తుంది. కేవలం 5 లక్షల రూపాయలకే మీరు నెల నెల ఈఎంఐ కట్టుకుంటారు. అంటే దాని వల్ల సుమారుగా నెల అయ్యేసరికి ఆ అమ్మాయి ఆవిడకి అన్ని ఖర్చులు పోను దగ్గర దగ్గర 20,000 30,000 రూపాయలు మిగిలే పరిస్థితి కూడా కనిపిస్తుంటుంది. అలాంటివైనా ఏర్పాటు చేయడానికి మేము మీరు ఎవరైనా ముందుకు వస్తే మేము ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. అదేవిధంగా చిన్న చిన్న మొన్ననే ఎగ్ దాన్ని ఏమంటారు, ఎగ్ కార్ట్ అని చెప్పి మొన్న మా కార్యకర్త ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి మొన్న నక్కపల్లిలో ఒకటి ఏర్పాటు చేశాం. ఈ రోజు కంప్లీట్ గా ఒక షాప్స్ ని బళ్ళు లాంటి ఉంటాయి, ఎవరైనా పని రైతుల దగ్గర నుంచి డైరెక్ట్ గా మీరు తీసుకొచ్చుకొని అందులో పెట్టుకునే పరిస్థితి ఉన్నది. అంటే ఈ రోజు ఏదో అంటారు కదా, మన బుర్రకు చాలా ఆలోచనలు వస్తాయి. ఓన్లీ ఒక కుట్టు మిషన్లు కుట్లే కాదు, చాలా వ్యాపారాలు చేసేదానికి ఈ రోజు గవర్నమెంట్ మీ అందరికీ కూడా సబ్సిడీల రూపంలో లోన్లు ఇచ్చే పరిస్థితికి ముందుకు వచ్చాం. కాబట్టి అవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి. ఇంకా నాకు ఒక డ్రీమ్ ఉంది మీ అందరికీ కూడా. ఇంకొకటి ఏంటంటే సూపర్, చాలా మందికి లోపల లోపల ఒక చిన్న భయం ఉంటది, అమ్మ పలానా పిల్లలు గాంజాయికి అలవాటు పడిపోయారు, పలానా పిల్లలు గాంజాకి అలవాటు పడిపోయారు, అమ్మ మాట చెప్పిన మాట వినట్లేదు.
పాడైపోతున్నారని. ఈ రోజు ఆ గాంజాను కూడా అరికట్టడానికి EagleTeams నేను ఏర్పాటు చేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ రోజు ప్రత్యేకంగా దాని మీద పనిచేస్తా ఉంది. మీకు ఒక విషయం తెలుసా, నిన్ననే ఒక సర్వే రిపోర్ట్ లో వచ్చింది, కంట్రీ మొత్తం మీద Vizag is safest country, women సేఫ్టీకి వైజాగ్ సిటీ సేఫ్ అని. ఉమెన్ కి ముఖ్యంగా మహిళల రక్షణ విషయంలో దేశం మొత్తం మీద వైజాగ్ సిటీలో ఈరోజు రక్షణ ఎక్కువగా ఉంది అని చెప్పి ఈ రోజు నిన్ననే ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది. అంటే ఈ రోజు చాలా మట్టుకు కంపెనీలు వస్తున్నాయి. ఈరోజు చాలా మంది చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేక అల్లాడుతున్న పరిస్థితి. ఈ రోజు ఆ రోజు నేను మీ అందరికీ మాట ఇచ్చా, అమ్మా నేను 20,000 ఉద్యోగాలు ఇస్తానని. ఈ రోజు 20,000 దాటి ఇంకొక 20,000 ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఈ రోజు మన దగ్గరికి కంపెనీలు వచ్చే పరిస్థితి. ఆర్సెల్ మెటల్ ఒక స్టీల్ ఫ్యాక్టరీ ఈ రోజు నాకు పెద్దవాళ్ళు పేపర్ల మీద రాసినంత వరకే ఉండేది, ఈ ఇంటికి వెలుగు ఇల్లాలు రోజు కూర్చొని లోపల ఏడుస్తూనే ఉంటది, కానీ ఎవరు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగే నాదుడు ఉండడు, అవునా కాదా? కానీ అదే ఇల్లాలు నవ్వుతూ చక్కగా ఉంటే ఆ ఇల్లు ఎంత బాగుంటది. ఈ లోపల ఎన్ని బాధలు ఉన్నా కూడా ఏమంటారు, కొంచెం నవ్వొచ్చు కదా, కొంచెం కలకల్లాడి అటు ఇటు తిరగచ్చు కదా అంటారు. ఆ తిరిగే పరిస్థితి మాత్రం తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఈ రోజు మన స్వశక్తితో మనం నించోవాలి. ఈ రోజు ఎక్కడ బొట్టు బిళ్ళ కొనుక్కోవాలన్నా కూడా బయటకు వెళ్ళే భర్తనో లేకపోతే కొడుకునో అడిగే పరిస్థితి కాదు. ఈరోజు ఆడవాళ్ళు కూడా అన్నిట్లోనే చేయటానికి నిష్ణాతులే ఉన్నారు కాబట్టి వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి. ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు సగం అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయన ఏదైతే పెట్టారో అన్నింటినీ ముందుకు తీసుకెళ్తూ కేవలం వాళ్ళ మదర్ పొయ్యి పట్టుకొని ఊదేటప్పుడు, గొట్టం పట్టుకుని ఊదేటప్పుడు ఆ కళ్ళల్లోకి ఆ పొగెళ్ళి కళ్ళు మండిపోవటం, ఊపిరితిత్తుల్లోకి ఆ పొగెళ్ళి ఇబ్బందులు పడటం చూసి ఆ రోజు దీపం పథకం ప్రవేశపెట్టి ఈ రోజు మన ఇంట్లో కట్టెల పొయ్యిలు లేకుండా గ్యాస్ పొయ్యిలు వెలుగుతున్నాయంటే కారణం చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు దాన్ని తిరిగి మళ్ళా పునరుద్ధరించే క్రమంలో మొన్న ఇదే స్త్రీ శక్తి సూపర్ 6 పథకంలో భాగంగా 3 సిలిండర్లు మనకు ఉచితంగా ఇస్తానన్నారు. దానిలో భాగంగానే 2 సిలిండర్ల ధరలు ఆల్రెడీ మీకు అకౌంట్ లో పడి, ఇంకా ఒకటి ఇంకా మీకు అకౌంట్ లో పడాల్సిన అవసరం ఉంది. అంటే ఈ రోజు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మీకు ఎందుకు క్లియర్ గా మీకు తెలియకని కాదు, ఆడదానికి కష్టం తెలుసుకుంటేనే ఆడదానికి ఏం చేయాలి అని ఆలోచన వస్తుంది. ఆడదానికి కష్టం తెలియకపోతే ఏం చేయాలని ఆలోచన రాదు. కేవలం తర్వాత ఈ డ్వాక్రాస్, చాలా మంది డ్వాక్రాస్ ప్రవేశపెట్టేటప్పుడు, నేను చిన్నపిల్లని డ్వాక్రాస్ ప్రవేశపెట్టేటప్పుడు నవ్వేవారు పెద్దవాళ్ళు, ఈ ఆడోళ్ళు వెళ్తారట, బ్యాంకులకి వెళ్తారట, ఈ రోడ్డు మీదకి వెళ్తారట, ఈ డ్వాక్రాలంట అని చాలా ఎటకారంగా చాలా నీచంగా మాట్లాడేవాళ్ళు. ఒకనొక సందర్భంలో మీరు బ్యాంకులకు వెళ్తానంటే ఇంట్లో వాళ్ళు అత్తమామలు కూడా నువ్వు నోరు మూసుకుని ఇంట్లో కూర్చో అన్న సందర్భాలు కూడా చాలా మందికి ఎదురయ్యే ఉంటాయి. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటి, DWACRA సభ్యురాలు కాకపోతే అత్తమ్మ అడుగుతుంది, ఏ నువ్వు డ్వాక్రాలో లేవా అని. అడుగుతుందా లేదా చెప్పండి అమ్మా ఒకసారి.
అడుగుతున్నారా? ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఇదే మహిళలు ఏమీ సాధించలేరు అనుకున్న మహిళలు DWACRA గ్రూపుల్లో బయటకు వచ్చి బ్యాంక్ లోన్లు తీసుకొని వాళ్ళు బయటకు వచ్చి స్వశక్తితో వాళ్ళు బతికే బతుకు చూసి ఈ రోజు మీకు బ్యాంకులకు వెళ్తే బ్యాంక్ మేనేజర్ లేచి నుంచొని మీకు ప్లేసులు ఇచ్చి కూర్చోబెట్టే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు వచ్చేటప్పుడు కూడా మీ నంబర్ నేను చాలా సందర్భాల్లో చూశాను. నాకు ఒక్కొక్కసారి ఈ ఫ్రీ బస్ అనేది ఎందుకు చంద్రబాబు నాయుడు గారి మనసులోకి వచ్చిందో తెలియదు, కానీ నాకు చాలా అనుభవాలు ఉన్నాయి. నేను ఏదైనా విలేజ్ లోకి వెళ్తుంటే ఇంత మూట ఇంత మూట పట్టుకుని నడుచుకుంటూ వచ్చేస్తుంటది అలా ఒక ఆడపిల్ల. నేను 2-3 సందర్భాలు అడిగాను, ఏ ఆటో ఎక్కొచ్చు కదా అంటే, ఆ ఆటోడు 15 రూపాయలు అడిగాడు. ఆ 15 రూపాయలు అంటే నా పిల్లడికి ఉపయోగపడతాయి కదా అంటే తనకు తను కష్టపడతాడు కానీ పిల్లలకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో తన కష్టపడడానికి, తన నడవటానికి, అంత బరువు మోయటానికి కూడా సిద్ధపడి ముందుకెళ్తుంది. అలాంటి వాళ్ళకి ఈ రోజు ఈ ఫ్రీ బస్ అనేది చాలా ఊరటిస్తుంది. చాలా మంది దీని మీద రకరకాల కామెంట్లు చేశారు. ఇందాక ఎవరో మన వాళ్ళు చెప్పారు, ఫ్రీ బస్ అనేసరికి ఫ్రీ బస్సా, ఫ్రీ బస్ ఇస్తే ఎక్కడికి వెళ్ళిపోతారు, ఏం చేస్తారు, ఇలాంటి మాటలు వచ్చినాయి. నిజంగా బస్సు ఎక్కితే మినిమంలో మినిమం 200-300 రూపాయలు రాను పోను ఛార్జీలు. ఆ రాను పోను ఛార్జీలు రోజుకు ఒక 200-300 రూపాయలు మిగిలినాయంటే 30 రోజులకి దగ్గర దగ్గర చూసుకుంటే చాలా మందికి లోపల లోపల ఒక చిన్న భయం ఉంటది. అమ్మ పలానా పిల్లలు గాంజాయికి అలవాటు పడిపోయారు, పలానా పిల్లలు గాంజాకి అలవాటు పడిపోయారు, అమ్మ మాట చెప్పిన మాట వినట్లేదు, పాడైపోతున్నారని. ఈ రోజు ఆ గాంజాని కూడా అరికట్టడానికి EagleTeams నేను ఏర్పాటు చేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ రోజు ప్రత్యేకంగా దాని మీద పనిచేస్తా ఉంది. మీకు ఒక విషయం తెలుసా, నిన్ననే ఒక సర్వే రిపోర్ట్ లో వచ్చింది, కంట్రీ మొత్తం మీద Vizag is safest country, women సేఫ్టీకి వైజాగ్ సిటీ సేఫ్ అని. ఉమెన్ కి ముఖ్యంగా మహిళల రక్షణ విషయంలో దేశం మొత్తం మీద వైజాగ్ సిటీలో ఈరోజు రక్షణ ఎక్కువగా ఉంది అని చెప్పి ఈ రోజు నిన్ననే ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది. అంటే ఈ రోజు చాలా మట్టుకు కంపెనీలు వస్తున్నాయి. ఈరోజు చాలా మంది చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేక అల్లాడుతున్న పరిస్థితి. ఈ రోజు ఆ రోజు నేను మీ అందరికీ మాట ఇచ్చా, అమ్మా నేను 20,000 ఉద్యోగాలు ఇస్తానని. ఈ రోజు 20,000 దాటి ఇంకొక 20,000 ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఈ రోజు మన దగ్గరికి కంపెనీలు వచ్చే పరిస్థితి. ఆర్సెల్ మెటల్ ఒక స్టీల్ ఫ్యాక్టరీ ఈ రోజు మీ అందరికీ చెప్పాలి, మీ అందరికీ తెలుసు, చెప్పేదానికి వేరేది కాదు. ఈ రోజు చాలా పార్టీలు వస్తుంటాయి, చాలా పార్టీలు వెళ్ళిపోతుంటాయి. చరిత్రలో నిలిచిపోయే వాళ్ళు ఒకరు ఇద్దరు ఉంటారు. సాధారణంగా ఈ రోజుకి కూడా చాలా మందికి రాముడు అంటే ఎలా ఉంటాడో తెలియదు, కృష్ణుడు అంటే ఎలా ఉంటాడో తెలియదు. రాముడు అంటే ఎలా ఉంటాడంటే ఎన్టీ రామారావు లా ఉంటారు, కృష్ణుడు ఎలా ఉంటాడంటే ఎన్టీ రామారావు లా ఉంటారు, వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారన్నా కూడా ఎన్టీ రామారావు గారి లాగే ఉంటారు. ఎటు చూసినా ఎన్టీ రామారావు గారి ప్రతిబింబాన్ని మన కళ్ళల్లో ఇన్ని సంవత్సరాలుగా నింపుకున్న ఆ వ్యక్తి పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకు ఇలాంటి అఫీషియల్ గా కూర్చునేటప్పుడు కూడా పార్టీ గురించి మాట్లాడుతున్నానంటే, అతను వ్యక్తిగా కాదు ఒక శక్తిగా మారి మనందరి జీవితాల్లో వెలుగులు నింపారన్న సంగతి ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేయాలి. ఎందుకంటే మరపు అన్నది అందరికీ కూడా సహజం. నిన్న సడన్ గా మాట్లాడి నిన్న ఉదయం ఏం చీర కట్టుకున్నాం అంటే టక్మని చెప్పలేము మనం.
ఏ కూర తిన్నామన్నా కూడా టక్మని చెప్పలేం. అలాంటిది 40 సంవత్సరాల క్రితం నుంచి జరుగుతూ వచ్చినవి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరి వల్ల వచ్చినాయి అని చెప్పుకోవడానికి ఇలాంటి వేదికలు చాలా అవసరం. అందుకే ఎన్టీ రామారావు గారి పేరు చెప్పారు. అప్పటి వరకు ఒక మహిళ గురించి ఒక మహిళ అనో, ఒక స్త్రీ అనో, ఆడదనో ఇలాంటి మాట్లాడిన పరిస్థితుల దగ్గర నుంచి నా తెలుగింటి ఆడపడుచు అని చెప్పి చాలా గర్వంగా చాలా గౌరవంగా మాట్లాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు. అటువంటి వ్యక్తి ఆడవాళ్ళు వంటింట్లోకే పరిమితం అవ్వకూడదు. ఈ రోజుకి కూడా వంటింటి కుందేలు అంటే ఆడపిల్లల్ని చూపించే పరిస్థితి నుంచి ఆడవాళ్ళు వంటింటికే పరిమితం కాదు, వాళ్ళు కనుక రోడ్డు మీదకి వచ్చి పరిపాలన అంటూ సాగిస్తే ఆడవాళ్ళకి మించి పరిపాలన చేసేవారు ఎవరూ లేరు అని చెప్పి ఆ రోజు తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చి ఈ రోజుకి కూడా మీ ఇంటి దగ్గర ఇప్పుడు వార్డు మెంబర్ పద్మ ఇక్కడ ఉందంటే ఆ అమ్మాయి ఆ రోజు స్థానిక సంస్థలు ఇచ్చిన రిజర్వేషన్. అలాగే ఎంపీటీసీ మన రమాకుమారి ఎంపీటీసీ నిజంగా చాలా కష్టపడింది, చాలా అవమానాలు పడింది, అన్నింటిని కూడా తట్టుకొని నించుంది. అపోజిషన్ లో ఉండేటప్పుడు కూడా మన ఎంపీటీసీ గెలిచింది. ఆ అమ్మాయి ఎంపీటీసీ కింద గెలవటానికి కూడా ఆ రోజు ఇచ్చిన రిజర్వేషన్. అంటే జడ్పీటీసీల కింద చాలా మంది మహిళలు వస్తుంటారు, ఎంపీటీసీలు ఉంటారు, మీ ఊరు ప్రెసిడెంట్ అమ్మలు ఉంటారు, వార్డు మెంబర్లు ఉంటారు. వీళ్ళందరూ కూడా వంటింటిని వదిలి బయటకు వచ్చి పంచాయతీ ఆఫీసులో కూర్చొని సంతకాలు పెడుతున్నారంటే దానికి మూల కారకుడు మన ఎన్టీ రామారావు గారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా, ఈ రోజు ఇంతకు ముందు గుండెల మీద బరువు ఏందిరా అంటే ఆడపిల్ల పెళ్లి, ఆడపిల్లకి పెళ్లి చేసి ఎంతో కొంత ఇచ్చి అత్తారింటికి పంపించేస్తే దాని చావు చేస్తుంది అంతే, అంతకు మించి మనం చూడాల్సిన పరిస్థితి కూడా లేదు అనుకున్న రోజు నుంచి ఆడబిడ్డకి కూడా ఆస్తిలో సమాన వాటా హక్కు ఇవ్వాలని చెప్పి మహానుభావుడు ఆ రోజే ఆలోచించారు. ఆడబిడ్డ నిధి ఉంది. ఈ రోజు ఆడబిడ్డ నిధి ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ కూడా సిద్ధంగా ఉంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆడబిడ్డ నిధి కూడా మీ అందరికీ వచ్చే ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద పనిచేస్తున్నారు. మీ అందరికీ ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఒక రోజు మీరు నెల నెల ఒక 30,000 40,000 మీ జీతం వస్తుంది. జీతం కిందగా లేదా రాబడి వస్తుంది, ఏదో వ్యాపారం పరంగానో అద్దెల రూపంలోనో అదే సరిపోతుంది. ఈ 40,000 రూపాయలు ఇంత ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలని ఒకటి వేసుకుంటారు, ఒక ప్రణాళిక వేసుకుంటారు. అలా సడన్ గా మీ ఇంట్లోని ఎవరో ఒకరికి బాగా ఒంట్లో బాగోపోవడము, లేకపోతే ఈ మధ్యకాలంలో చూస్తున్నాను అధిక వడ్డీలు వస్తాయని డబ్బులు ఇచ్చేసి డబ్బులు కూడా ఎవడో పట్టుకెళ్ళిపోతున్నాడు, ఇలాంటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇలాంటివి ఎక్కడ కనుక ఒకటి తగిలింది అనుకోండి, మీకు వచ్చే 40,000 రూపాయలు సరిపోతాయా? 40,000 రూపాయలకైనా ఎక్స్ట్రా డబ్బులు పడతాయి కదా. అప్పుడు మీరు ఎన్నో కొన్ని ఖర్చులు తగ్గించుకుంటారు కదా. పరిస్థితి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి కూడా అలాగే ఉంది. రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు గారు అన్ని బంగారు పల్లెలు అన్ని రెడీ పెట్టినట్టు పెడితే 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆఖరికి ఎలాంటి అప్పులు సప్పులు చేశారంటే గవర్నమెంట్ బిల్డింగ్లు కూడా అమ్మేసి, గవర్నమెంట్ బిల్డింగ్లు కూడా తాకట్టు పెట్టేసి, మీ ల్యాండ్ కూడా అతను ఫోటో వేసుకుని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్న పత్రాన్ని అతను పెట్టుకుంటానని అవి కూడా తాకట్టు పెట్టేసి, ఆఖరికి ఎవరికైనా తాగుడు అలవాటు ఉంటే ఆ అలవాటు ఉన్న వాళ్ళని కూడా తాకట్టు పెట్టేసి 25,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. అంటే మొత్తం ఆర్థిక వ్యవస్థ అంతటిని అస్తావ్యస్తం చేసేశారు. అయినా కూడా ఈరోజు నెల అయ్యేసరికి, మొట్టమొదటి నెల అయ్యేసరికి ఉద్యోగస్తులకి జీతాలు ఇస్తున్నారు. పెన్షన్లు అనుకున్న ప్రకారం పెన్షన్లు 1వ తారీఖు అయ్యేసరికి పెన్షన్లు మీ ఇంటి దగ్గరికి వస్తున్నాయి. అదేవిధంగా ఈ రోజు అభివృద్ధి, ఇంతకు ముందు రోడ్లు వేయని వాళ్ళం కూడా ఈ రోజు మేము రోడ్లు వేస్తున్నాం, డ్రైన్లు కడుతున్నాం, ఈ రోజు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. ఈ పోలవరం పూర్తి అవడానికి కూడా మేము సిద్ధపడ్డాం. మీరు పోలవరం పూర్తి చేస్తున్నాం, అమరావతి కంప్లీట్ చేస్తున్నాం. ఈ రోజు మన నియోజకవర్గంలోనే చాలా మట్టుకు రోడ్లన్నింటినీ కూడా బాగు చేసుకుని రోడ్లన్నీ కూడా వేసుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు ఇదొక్కటే కాదండి, ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయటానికి. అందువలన ఇప్పుడు ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ ఇస్తున్నారు. చాలా మంది బయటకు వచ్చి అది ఇవ్వలేదా ఇది ఇవ్వలేదా అని మాట్లాడతారు. మరి లాస్ట్ 5 సంవత్సరాలు ఏం చేశారు? కానీ ఈ రోజు నేను ఏమంటానంటే చంద్రబాబు నాయుడు గారన్నా, పవన్ కళ్యాణ్ గారన్నా, మోడీ గారన్నా ఒక మాట చెప్పారంటే మాట మీద నుంచునే వ్యక్తులు, ఆ మాట గురించి ఎంతవరకైనా కష్టపడడానికి సిద్ధపడే నాయకత్వం ఈ రోజు మన దగ్గర ఉంది. ఆ నాయకత్వంతో మనం పనిచేస్తున్నాం కాబట్టి భరోసాగా ధీమాగా మనం ఉండొచ్చు. ఈ రోజు ఉమెన్ కి సంబంధించి చాలా మంది అట్రాసిటీ కేసులు ఎక్కువైనాయి. మహిళా రక్షణ గురించి ప్రత్యేకంగా.
వైజాగ్ దాకా బస్సు ఆగదు.